మన ప్రభువైన యేసు క్రీస్తు అత్యున్నతమైన అతి శ్రేష్టమైన నామములో క్రిస్మస్ యొక్క శుభాభివందనాలు. అందరికీ స్తోత్రాలు. సియోను నుండి ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రభుకి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పండుగంటే అలంకరణక, ఆచారానిక, అల్లరిక చెప్పండి? పండుగంటే పండుగంటే ఈ వీటికేనా మీరు అనుకుంటుంది? పండుగంటే ఒక పరివర్తన, పండుగంటే ఒక నూతనమైన మార్పు, పండుగంటే ఒక విభిన్నమైన స్వభావాలు, సుగుణాలు కలిగించేదే పండుగ. అవి మరచి లోకానుసారంగా బట్టలకి, షాపింగ్కి, బూరెలకి, గారెలకి కాదు పండుగ. వాటికి పరిమితం చేయమాకండి. వాటి వల్ల లోకంలో నువ్వు ఘనంగా కనిపించవచ్చు, లోకంలో నీ పేరు వైభవంగా కనిపించవచ్చు, కానీ అది నీకు ప్రయోజనం లేదు, ఎవరికి ప్రయోజనం లేదు. ప్రియ సహోదరులారా, పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం? దాంట్లో నేర్చుకోవాల్సిన ఆ సుగుణాలు, ఆ స్వభావాలు, ఆ పాఠాలు ఏంటి అని ఆలోచించుకొని చేసుకుంటే అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది, అది ఎంతో దీవెనకరంగా ఉంటుంది నీ జీవితంలో, నా జీవితం. సహోదరులారా, సందర్భానుసారంగా కొన్ని మాటలు, విలువైన మాటలు మీకు అందిస్తాను. శ్రద్ధగా వినండి. వినటం వేరు, శ్రద్ధగా వినటం. అపోస్తులైన పౌలు ఆ తిమోతికి రాస్తున్నాడు మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు వాక్యం. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. ఎందుకు క్రిస్మస్ జరుపుకుంటున్నాం? క్రిస్మస్ కి జరుపుకోవాల్సిన ముఖ్యమైన అంశం లేకపోతే నేపథ్యం ఏంటంటే, ఆయన శరీరాన్ని ధరించి వచ్చాడు ఈ లోకానికి. శరీరాన్ని ధరించి వచ్చాడు. ఎవరి కోసం వచ్చాడు? నీ కోసం, నా కోసం వచ్చాడు. ఆయన పని పాట లేక కాదు ఆయన వచ్చింది. ఎలా? శరీరాన్ని ధరించి వచ్చాడు. సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. ఆయన శరీరంతో అందరికి కనిపించాడు. ప్రత్యక్షమాయెను అంటే కనబడుట. ఈ ప్రత్యక్షమగుట అనే విషయం ఒక మాట పౌలు తన పత్రికలో పదే పదే వాడుతూ వచ్చి ఉన్నాడు. రెండో కొరింథీ పన్నెండులో మొదటి వచనంలో నాకు కలిగిన దర్శనాలు ప్రత్యక్షతల గురించి చెప్పెదను. ప్రభు దర్శనాలు, ప్రభు యొక్క ప్రత్యక్షత గురించి నేను ఎన్నో చెప్తాను. దేవుని యొక్క ప్రత్యక్షత మనకు కావాలి. దేవుని యొక్క స్వరూప దర్శనం మనకు కావాలి.
ప్రియమైన సహోదరులారా, ఆయన ప్రత్యక్షమాయను. ఎలా? శరీరము ధరించి సశరీరుడుగా ప్రత్యక్షమై. ఆయన ప్రత్యక్షతలు చాలా ఉన్నాయి. వాటిలో ఒక ప్రత్యక్షత సశరీరుడుగా శరీరాన్ని ధరించి లోకానికి నీకు నాకు కనబడ్డాడు. ప్రియమైన సహోదరులారా, మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండు నేను చదువుతాను వినండి. బెత్లెహేము ఎఫ్రతా, యూదావారి కుటుంబాల్లో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుచు ఉండెను. రెండు వేల సంవత్సరాల క్రితము నీకు నాకు శరీరాన్ని ధరించి యేసుక్రీస్తు వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన నరరూపాన్ని ధరించి భూలోకంలో సంచరించాడు. ఆదిలో పలు పలు కారణాలుగా ఆయన కనబడ్డాడు, ఆయన ప్రత్యక్షత కనబడింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన ప్రత్యక్షత మనకు కావాలి. ఈరోజు నేను చెప్పబోయే మాట మీరు గుర్తుపట్టాలి. ప్రతి వచనంలో చెప్తాం ప్రత్యక్షత. కొంత భక్తులకి ప్రత్యక్షత కలిగింది, కొంత భక్తులకి ప్రత్యక్షత కలగలేదు. ఆ భక్తులు ఎవరో మేము టూకీగా కొన్ని మాటలు చెప్తాను. మొదటి సమూయేలు మూడో అధ్యాయం మొదటి వచనంలో ఏలీ దినాలలో దేవుని వాక్కు ఆయన ప్రత్యక్షత కలగలేదంట, అరుదుగా. ఏలీ అంటే ఒక సేవకుడు, ఒక ఒక యాజకుడు, సీనియర్ కలిగిన దైవ సేవకుడు. నీ భక్తిలో, నీ యొక్క భక్తి జీవితంలో సీనియారిటీ ఉండవచ్చు. క్రిస్మస్ లో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు క్రిస్మస్ లో జరుపుకోవడానికి సీనియారిటీ పొందవచ్చు. కానీ ప్రభు ప్రత్యక్షత నీకు ఉందా? ప్రభు ప్రత్యక్షత లేకుండా ఎన్ని పండుగలు, ఎన్ని గారెలు, ఎన్ని బూరెలు వండుకుంటే ప్రయోజనం ఏంటి? దైవ సేవకుడు అండి, విశ్వాస సంగతి కాదని చెప్పేది. సేవకుడికే ప్రత్యక్షత లేదన్న దేవుని ప్రత్యక్ష. అదే అధ్యాయంలో మూడో అధ్యాయంలోనే ఇరవై ఒకటిలో సమూయేలుకు ప్రత్యక్షమాయెను. సమూయేలు, సమూయేలు, సమూయే ఏలీ ఎక్కడ, సమూయేలు ఎక్కడ? బాలుడండి సమూయేలు. భక్తికి సీనియారిటీ కాదు, భక్తికి చదువులు, హంగులు, ఆర్భాటాలు కాదు అర్హతలు అనేది. భక్తికి పరిశుద్ధత, భక్తికి ఒక మార్పు, వాటి ద్వారా ప్రభు ప్రత్యక్షత మనకి నీకు కనబడుతుంది. ప్రియ సహోదరులారా, ప్రభు ప్రత్యక్షత ఏలీకి లేదు, సమూయేలుకు ఉంది. ఇంకో భక్తును చూపిస్తాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరు ఐదవ వాక్యం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దేవుని ప్రత్యక్షత యందు తెలివి కలిగి ఉన్నాడంట.
తద్వారా అతను ఆశీర్వదించబడెను, వర్ధిల్లునని బైబిల్ చెబుతుంది. దేవుని ప్రత్యక్షత నీకు ఉంటే నువ్వు వర్ధిల్లుతావు, సౌఖ్యంగా సుఖంగా ఉంటావు, అన్ని రంగాలలో నువ్వు సుఖంగా నీ జీవితాన్ని ఎంతో మాధుర్యంగా మధురంగా నడుపుకోగలుగుతావు. దేవుని ప్రత్యక్షత కావాలి, కావాలి, కావాలి. దేవుని ప్రత్యక్షత నీ జీవితంలో ఆయన ముఖ దర్శనాన్ని చూడాలి. ఆయన నేను చెప్ప ఈ సందర్భానుసారంగా నేను చెప్పవలసింది ఏంటంటే, మొదటిగా ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. చూడండి, ఆ ఆ ఎవరు ఆ సశరీరుడుగా ప్రత్యక్షమాయను? ఆ మొదటి యోహాను మొదటి అధ్యాయము మొదటి వచనంలో చెప్తాను, మీకు తెలిసిన వాక్యం. ఆ వాక్యమే దేవుడి ఉన్న వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య శరీరాన్ని ధరించి వచ్చింది. ఆయన పేరే యేసు. ఒకటో తిమోతి ఆరవ అధ్యాయం పదిహేనవ వచనంలో శ్రీమంతుడు అద్వితీయగు సర్వాధిపతి యుక్త కాలమయందు ఆ ప్రత్యక్షత కనబరుచు ఆ సర్వాధిపతి రాజులకు రాజు ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. ఆ సశరీరుడు ఎవరంటే, ఆ యేసు ఎవరంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. నేను ఆరాధిస్తున్న దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయనే నరములాడుతున్న నరుల కొరకు నరారూపి ధరించి వచ్చి ఉన్నాడు రెండు వేల సంవత్సరాల క్రితము. నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసునా? నీ కోసము నా కోసము దివిని విడిచి భూమికి వచ్చి ఉన్న త్యాగమూర్తి, సర్వాధికారి, శ్రీమంతుడు. నీ కొరకే ఐశ్వర్యాన్ని విడిచి దరిద్రతకు వచ్చాడు. అన్ని సుఖభోగాలను విడిచి దారిద్ర్యము, కడు పేదరికంలో ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన రాజు, రాజు స్థానాన్ని విడిచి, రాజు అనుభవించవలసిన సుఖభోగాలు సౌఖ్యాలు విడిచి ఆయన నిరుపేద కుటుంబం, పేద వేరు నిరుపేద వేరు, నిరుపేద కుటుంబంలో పుట్టాడు మనం యేసు, మన యేసు, మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు. సహోదరులారా, ఆయన ఒకరి కొరకు వచ్చారా? తెల్లోళ్ళ కొరకు వచ్చారా? నల్లోళ్ళ కొరకు వచ్చారా? లేకపోతే ఒక కులానికి వచ్చాడా? ఒక గోత్రానికి వచ్చాడా? ఒక రాష్ట్రానికి వచ్చాడా? ఒక దేశానికి వచ్చాడా? చూడండి, తీతు రెండవ అధ్యాయం పదకొండవ వచనం, సమస్త మనుషుల కొరకు రక్షణకరముగా ప్రత్యక్షమాయెను. రక్షణార్థంగా కరంగా ఆయన వచ్చి ఉన్నాడు. ఒక తెల్లోళ్ళ కొరకు, ఒక నల్లోళ్ళ కొరకు, ఒక కులానికి, ఒక గోత్రానికి రాలేదు. సర్వ ప్రపంచాని కొరకు, నరములాడుతున్న నరుల కొరకు వచ్చాడు యేసు క్రీస్తు. ఎందుకు వచ్చాడు ఆయన? ఎవరి కొరకు వచ్చాడు? ఏం చేయటానికి వచ్చాడు ఆయన? చూద్దాం. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుంది, పాపములు తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయెను. పండగలు చేస్తున్నావు, దాంట్లో నీ పాపాన్ని బయలుపరుస్తున్నావు కానీ ఇంకేం లేదు. పైన స్టారు, ఇంట్లో బారు. ఏంటండి తాగుమోతులకి మహాపండగ. ఏంటిరా అని ఏం చేస్తున్నావంటే కిస్మిస్ వచ్చింది నేను తాగుతాను అంటున్నాడు, మరి ఈస్టర్కి తాగుతాను అంటున్నాడు. పాపాన్ని విడచకుండా పాపంలో పెనుగులాడుతూ ఎన్ని పండగలు చేస్తే లాభం ఏంటి? బట్టలు కాదండి, మరొకటి మరొకటి కాదు. అందచందాలకి, ఆర్భాటాలకి, అలంకరణకి క్రిస్మస్ కాదు కదా. మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. ఏది చేసినా ఏది చేసినా ఆయనకు మహిమార్థంగా చేయమని బైబిల్లో ఉంది. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసునా? పాపాన్ని తీ తీసివేయుటకు, పాపాన్ని తీసివేయుటకు మనుషుల నుండి. ఇంకా మనం పాపంతో పెనుగులాడుతూ, పాపంతో మన జీవనాన్ని కొనసాగిస్తూ, పాపంతో పెనవేసుకుంటూ మన జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటే పండగ చేసి ఉపయోగం లేదు. హెబ్రీ పత్రిక తొమ్మిది ఆరులో పాప నివారణ చేయుట చేయుటకి ఆయన ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. మరలా ఆయన శరీరాన్ని ధరించరాడు, మరలా ఆయన సిలువెక్కడు, మరలా మరియ మరియ గర్భాన పుట్టడు. ఒక్కసారే ప్రత్యక్షమాయను. దేని కొరకు? పాప నివారణ కొరకు. ఆయన మరలా మన కొరకు రాబోతున్నాడు. ఆ ప్రత్యక్షత వేరు. ఆయన పాపాన్ని నీ జీవితంలో ఈ అనుభవం లేకుండా ఏది చేసినా ఎన్ని చేసినా ఉపయోగం లే. ఆయన పాపాన్ని తీయుటకు వచ్చి ఉన్నాడు. చూడండి, మత్తయి ఒకటిలో ఇరవై ఒకటిలో ఉంటుంది, మీకు తెలిసిన వాక్యం. పాపము నుండి ఆయన రక్షించును గనుక ఆయన పేరే యేసు. నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసునా? ఈ జగతి ప్రపంచంలో, ఈ జగతిలో, ఈ విశ్వంలో ఎవరైనా ఉన్నారు పాపం నుండి తీయగలిగిన వాడు, పాపాలు క్షమించగలిగిన వాడు, పాపం నుంచి విముక్తి చేయగలిగిన వాడు ఏకైక దేవుడిని ఆరాధిస్తున్న యేసు క్రీస్తు. ఆయన మాత్రమే నీ పాపము నుండి, నీ శాపం నుండి, నీ దరిద్రత నుండి, నీ రోగాల నుండి విడిపించగలిగిన ఏకైక రక్షకుడు. ఆ రక్షకుడే యేసు. యేసు, సేవియర్ ఆఫ్ జీసస్. హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగునుగాక. పాపంతో పండగ చేస్తే నీకు ప్రయోజనమేమో కానీ నీ యొక్క ఆధ్యాత్మిక జీవితానికి ఏమాత్రము ప్రయోజనం లేదు. రెండోది, ఆయన అపవాది క్రియలు లయపరచుటకు కుమారుడుగా ప్రత్యక్షమాయను. మొదటి యోహాను మూడో అధ్యాయం ఎనిమిదో వాక్యం. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు తెలుసా? అపవాది క్రియలను లయపరచుటకు. అపవాదిని ఎప్పుడో వాడి తలను చితగొట్టేశాడు. వాడికి భయపడవసరం లేదు, వాడికి జంకవసరం లేదు. వాడి కొరకు మనము వాడేం చేస్తాడో, నేనేమైపోతానో వాడికి లొంగవసరం లేదు, వాడికి లొంగిపోయి నమస్కరించవసరం లేదు. వాడి తలను దేవుడు చితగొట్టాడు సిలువలో.
ప్రియమైన సహోదరులారా, మత్తయి పద్నాలుగో అధ్యాయంలో వ్యవసాయకుడు విత్తనాలు జల్లాడండి, మంచి విత్తనాలు. కానీ గురుగులు మొలిచాయంట. గురుగులు గురుగులు ఏంటి? ఒక వ్యవసాయకుడు గురుగులు విత్తుతాడు ఎక్కడైనా? దొంగోడు తెలియకుండా అర్ధరాత్రి ఏం చేశాడు? వ్యవసాయకుడు తెలియకుండా గురుగులు విత్తాడు. ఈరోజు మన మన జీవితంలో చెడు విత్తనాలు, చెడు స్వభావాలు, చెడు క్రియలు మనలో ప్రత్యక్షమవుతున్నాయి. దేవుడు వాటన్నిటిని లయపరిచాడు. అయినా నీలో పొడచూపుతున్నాయి అంటే వాడికి నువ్వు లోబడ్డావు. వాడిని ఎదిరించాలి. ఎలా ఎదు రెండో కొరింథీ ఆ రెండో అధ్యాయం పదకొండులో సాతాను తంత్రములు మనం ఎరిగిన వారము కాము. ఎరిగిన వారం కామా? ఎరగాలి. సాతాను గాడి క్రియలు మనం ఎరగాలి. ఎరిగితేనే కదా లైట్ ఎలా ఆఫ్ చేయాలో ఆన్ చేయాలో తెలిస్తేనే కదా దానికి మనం ఆపరేట్ చేయగలుగుతాం. సాతాను గాడి తంత్రాలు తెలియకోకుండా వాడిని జయించలేం. మంచి ఏంటి చెడు ఏంటి వివేచన కావాలి. వివేచన లేకుండా ఏం చేస్తా? ఇది మంచిదా, ఇది భ్రష్టాత్మ, ఇది వెలుగుదూత ఏంటి ఆలోచించాలా. ఆయన ఎందుకు ప్రత్యక్షమయ్యాడో తెలిసినా అపవాది క్రియలు లయపరచుటకు. మూడోది మరణాన్ని నిరర్ధకం చేయుటకు. రెండో తిమోతి మొదటిది మొదటి అధ్యాయం పదో వాక్యము, మరణము నిరర్ధకం చేసి జీవమును అక్షయతను వెలుగులోకి తెచ్చాడంట. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా, నీ విజయం ఎక్కడా? మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని ప్రారంభించాడు. మొదటి ఆదాము వల్ల మరణం వచ్చింది. కడపటి ఆదాము వల్ల ఆ మరణము సమాధిగా ముగించబడింది. ఆ మరణాన్ని వేరులతో సహా పికిలించాడు దేవుడు. నువ్వు మరణం గురించి భయపడక్కర్లేదు. మరణాధికారి గురించి నువ్వు భయపడక్కర్లేదు. ఎప్పుడు పోతానో, ఎప్పుడు ఎవరికైనా పోవాల్సిన టైం వస్తుంది. పోయి సియోన్లోకి వెళ్తాం, నూతన యెరూషలేముకి వెళ్తాం. ఆ శుభప్రదమైన నిరీక్షణ మనందరికీ ఉంది. ఆ శుభప్రదమైన నిరీక్షణ మనందరికీ ఉంది. మరణించగానే ఇక్కడ కన్ను మూస్తే అక్కడ కన్ను తెరుస్తాం. మరణం గురించి మనకి అవలేదు. మన జీవితము లోకస్తులకి వాళ్ళ మరణంతో వాళ్ళ జీవితము ముగించబడుతుంది. కానీ మనకు క్రీస్తులో ఉన్న మనకు మరణం తర్వాతే అసలైన జీవితం, రియల్ లైఫ్ బిగినింగ్ అవుతుంది. నిత్యత్వం, నిత్యత్వం. ఇక మరణం లేని రాజ్యానికి మనం ప్రవేశిస్తాం. దేవుడు అందుకే ఆ రాజ్యాన్ని నీకు ఇవ్వటానికే ఆయన సశరీరుడిగా ప్రత్యక్షమాయెను. ప్రభువుకి మహిమ కలుగును గాక. ఈ అనుభవాలతో ఈ అనుభవాల్ని మన జీవితాలకి అన్వయించుకొని పండగ చేసుకుంటే మనకి ఆశీర్వాదకరం, నీ కుటుంబానికి దీవెనకరం, నీకెంతో మేలు శ్రేయస్కరం. ఆ విధంగా జరుపుకోండి. ఆ విధంగా దేవుని ఆధ్యాత్మికంగా ముందుకు సాగి ఆ నిత్యంలోకి మీరు చేరాలి. ఆ నిత్యంలో ఉన్న దేవునితో యుగ యుగాలు ఆయన రాజ్యంలో మనం పాలు పొందుము గాక. దేవునికి సర్వ మహిమ ఘనత ప్రభావాలు చెల్లును గాక. ఆమేన్. Happy Christmas.